ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. కీర్తనల గ్రంథము 138వ అధ్యాయము 7వ వచనము. నిజానికి అది ఆపదల్లో చిక్కుబడటం కాదు, ఆశీర్వాదాలలో మునిగి తేలడం. ఎందుకంటే ఆపదలో నన్ను రక్షించడానికి దేవుడే స్వయంగా వస్తాడని ప్రత్యేకంగా వాగ్దానం చేయబడింది. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాక ఇక ఆపదల విషయం నేను పట్టించుకోనక్కరలేదు. ఈ వాక్యం ద్వారా దేవుడు నాకెంతో బోధిస్తున్నాడు. నీవు నన్ను బ్రతికించదవు అన్న వాగ్దానం వెనుక ఏముంది? నేను మరింత జీవాన్ని పొందుతాను, మరింత శక్తి, మరింత విశ్వాసం నేను సంపాదించుకుంటాను. సొమ్మసిల్లిపోతున్న వాని ఊపిరితిత్తుల్లోకి చల్లని గాలి పంపి బ్రతికించినట్లుగా చాలాసార్లు మనకు శ్రమలు వచ్చినప్పుడు అవి మనలను ఉజ్జీవపరచడానికే వస్తాయి. నా శత్రువులు, ముఖ్యంగా బద్ధశత్రువైన సాతాను నా మీద ఎంత కక్ష పెట్టుకున్నాడు. నా చేయి చాపి వారితో యుద్ధం చేయాలా? అక్కర్లేదు. నా చేతులు నా ప్రభు పరిచర్యలో ఉపయోగించబడమే మంచి పని. వాళ్లతో యుద్ధం చేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నా ప్రభువు తన చెయ్యి చాపి నా శత్రువుల పని పడతాడు. నా మట్టుకు నేను ఆ పని అంత శక్తివంతంగా చేయలేను కదా. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పాడు. ఆయన తన బలమైన కుడి చేతితో, తన జ్ఞానంతో నన్ను రక్షిస్తుంటే ఇంకా ఏం కావాలి? నా హృదయమా, ఈ వాగ్దానం మాటి మాటికి తలపోసుకో. దాన్ని నీ విశ్వాస గీతంగా మలచుకో. నీ ఒంటరితనంలో దానిని నీకు ప్రశాంతతగాను నీకు ఆదరణగాను చేసుకో. నీ మట్టుకు నీవే ఉజ్జీవింపబడేందుకు ప్రార్థన చేసుకో. ఇక మిగతా విషయాలన్నీ ప్రభువుకే విడిచిపెట్టు. ఆయనే నీ పక్షంగా అన్ని విషయాలు చూసుకుంటాడు.